బాన్సువాడ పట్టణం రెడ్డి సంఘం ఫంక్షన్ హాల్లో జరిగిన బాన్సువాడ, నర్సుల్లాబాద్, బీర్కూర్ మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి మాజీ శాసనసభాపతి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraju ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్, నసరుల్లాబాద్, బాన్సువాడ ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం భర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం సదం వష్మే సత్యం వష్మే అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానుకూలమో దృశ్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్వాత్తాద్ అవధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందచిద్యోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదంతద్యోజాయతే, సర్వం జగదంతద్రశిష్యతే, సర్వం జగత్వయ వివేశతే, సర్వం జగదగ్రే ప్రత్యేతి. త్వం భూమిరాపో సర్వమయో త్వం చత్వారి పాదాతి, త్వం గుణత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః.
టీచర్స్ డే సందర్భంగా ఆత్మీయ సన్మానం పొందిన మీ అందరికీ బాన్సువాడ, బీర్కూరు, నస్రుల్లాబాద్ మండల విద్యా
ఏం కావాలా, మౌలిక సదుపాయాలు ఏమేం కావాలని గ్రహించి ఎవరు అడిగినా అడగకుండా మరి వాళ్ళకు వాటర్ లే లేవేమో చూడండి, మరి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా చూడండి, అక్కడ ఏదైనా రిపేర్లు ఉంటే పెట్టించి మరి ప్రతి మరి అన్ని కాన్స్టిట్యున్సీకు ఒక నాలుగు ఐదు నాలుగైదు కోట్లు ఇచ్చి రిపేర్ చేయించినటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు చూస్తున్నాం, మరి ఏ అవసరం వచ్చినా డైనమిక్ ముఖ్యమంత్రి అంటే మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సీనన్న గారు మరి చూసినాం. మరి డైనమిక్ ముఖ్యమంత్రి వచ్చిండ్రు, మనం అందరం కలిసి పని చేద్దామని ఈ కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞత తెలుపుతూ, ఎందుకంటే మరి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేమిద్దరం కలిసి పనిచేస్తున్నాం తప్ప మా స్వార్థం, మాకెక్కడ స్వార్థం లేదు. మేము ఎప్పుడు కూడా మేము అభివృద్ధి గురించే మాట్లాడుతూ వచ్చినాం. తనైనా నేనైనా ప్రజల గురించే మాట్లాడుకుంటూ ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఇక్కడ ఏదన్నా అవసరం వచ్చిన రోజు తనకు పోరాటం చేసినటువంటి నేనే మొట్టమొదటి వ్యక్తిని నేనే. కాబట్టి మేమిద్దరం కలిసినామంటే ఈ కాన్స్టిట్యున్సీని మీ స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్స్ కానీ ఎక్కడ ఏ అవసరం వచ్చినా ముఖ్యమంత్రి దగ్గర పోయి నేరుగా మరి మీ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసే అవకాశాలు మాకు కుదిరింది. కాబట్టి మేము చూ ఇప్పుడు చూస్తున్నాం. ముఖ్యమంత్రి ముఖ్యంగా ఉపాధ్యాయులంటే తల్లిదండ్రుల తర్వాత ముఖ్య పాత్ర వహించేది మన ఉపాధ్యాయులు.
చూడు.
వాళ్ళకు చదివిపియాలా, మంచిగా తీర్చిదిద్దాలా, వాళ్ళకు బుద్ధిమంతులు చేయాలా, ఉద్యోగస్తులుగా చేయాలా.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంలో
ఏ పట్టే తీసుకో.
ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి మన మూడు మండలాల విద్యాశాఖ అధికారి గౌరవనీయులు శ్రీ నాగేశ్వరరావు గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ సోదరులు కాసా బాలరాజు గారికి, ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉపాధ్యాయ బృందానికి
ఏ వీడియో ఉంది. ఫోటో తీస్తా. గిల్ మధ్యలో ఎందుకు వస్తుంది
నాయకత్వం వహించినటువంటి సోదరులు కిషోర్ గారికి, సోదరులు అంజిరెడ్డి గారికి,
బాబు? సరుకు
ఇప్పటిదాకా కవిత్వాన్ని మన ముందుంచినటువంటి సోదరులు కామారెడ్డి జిల్లా పరిషత్ మాజీ కోఆప్షన్ సభ్యులు మాజిద్ గారికి, ఏజాజ్ గారికి, సొసైటీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు నాదా సురేష్ గారికి, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు నరసింహ గారికి, ఖాళీ గారికి,
బంద్ చేస్తే ఇక.
మాజీ.